CTV.
Municipal ఎన్నికల ప్రచారం కాగజ్నగర్లో వేడెక్కింది. 16 వార్డులో బీజేపీ అభ్యర్థి మంజుల ఇంటింట ప్రచారం చేస్తున్నారు. తమకు ఓటు వేయాలని, ఎల్లవేళలా అందుబాటులో ఉండి అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇస్తూ తమదైన శైలిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ఈ ప్రచార కార్యక్రమం ఎల్బీఎస్ మార్కెట్ తదితర వార్డులో చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నేను మీ కాలనీ అనుకూలంగా ఉండేదాన్ని, మీ పనులు చేసి పెట్టడానికి ఉన్నాం. మన కాగజ్నగర్ మొత్తం చెత్త విముక్తి కావాలంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. చెప్పు, సరేనా? నీకు ఓపిక ఉంటే తిరుగుతా అంటే తిరుగు, సరేనా?
సాయంత్రం రారా.
రండి, సాయంత్రం సాయంత్రం 7 గంటల లోపు.
నువ్వు ఇట్లా పువ్వు గుర్తు చూసి ఓటేయండి. మీకు ఏది కావాలన్నా మీ అక్కలాగా నేను నీ ముందట నిలబడి చేపించే బాధ్యత నాది, సరేనా?
సాయంత్రం తయారుగా.
ఇది అట్లా తీసుకుందాం. జై బోలో వందే వందే
మాతరం, మాతరం.
జిందాబాద్. నారీ శక్తి నారీ శక్తి
జిందాబాద్. జిందాబాద్.
జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ
జై.
జై బోలో.
హరీష్ అన్న నాయకత్వం హరీష్ అన్న నాయకత్వం మోడీ గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై బీజేపీ.
జై బీజేపీ.
నారీ శక్తి నారీ శక్తి
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై బీజేపీ.
జై బీజేపీ.
జై బీజేపీ.
నమస్కారం అండి. నా పేరు సిరిమల్ల శోభా మంజుల. నేను బీజేపీ పార్టీ తరపు నుంచి 16వ నంబర్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. 16th ward ప్రజలందరూ వారి అమూల్యమైన ఓటు నాకేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. మీకు ఎప్పటికీ అందుబాటులో ఉండి మీ సేవ చేయడానికి, నేను బాధ్యతాయుతమైన సేవ చేయడానికి తయారుగా ఉన్నాను. మీరు మీ ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
इनके थोड़ा वीडियो लो, इनके थोड़ा वीडियो लो, छोटा सा वीडियो।
ले लो, हम दोनों का।
काम होना काम।
काम करेंगे।
कोई भी खड़ो काम होना।
करेंगे।
हाँ बस।